Siddipet జిల్లా దుబ్బాక మండలం హబ్సిపూర్ శివార్లోని కాంగ్రెస్ పార్టీ సీఎస్ఆర్ క్యాంపు కార్యాలయంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డిల వర్ధంతిని నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. ఈ సందర్భంగా ఇరువురి చిత్రపటాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి చెరుకు ముత్యం రెడ్డి చేసిన సేవలు మరువలేనివన్నారు. ఇరువురు రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేశారన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో వారు చేసిన సేవలు ప్రజలు ఎప్పుడూ గుర్తుంచుకుంటారన్నారు. ప్రతి ఒక్కరూ వారిని ఆదర్శంగా తీసుకుని వారు చూపిన బాటలో నడవాలన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
YSR ఆశయాలను జోహార్ ముత్యమన్న, అమర్ రహే, అమర్ రహే, జోహార్ ముత్యమన్న.